హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. జగదాత్రి నిషికకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత, నువ్వు ఎప్పటికీ గెలుస్తావు, కాకపోతే నేను నీ మీద ఒక్కసారి గెలిస్తే నిన్ను లైఫ్ లాంగ్ ఆ ఇంటి గడప తొక్కనివ్వకుండా చేస్తానే అని చెప్పేసి నిషి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు భవాని, అక్క ఇంకెంతసేపు ఎదురు చూడడం, ఇక వీళ్ళు ఎప్పటికీ మనల్ని ఇలా ఎదురు చూసేలా చేస్తారు అని చెప్పేసి భవాని అఖిలాండేశ్వర్తో అంటుంది. ఇప్పుడు నిలబడదాం అక్క, పద పోదాం అని చెప్పేసి అంటుండగా, బంధాన్ని తెంచుకోవడం ఒక్క నిమిషం కాదు, అదే బంధం కావడానికి ఇక 100 జన్మలైనా ఎప్పటికీ పోరాడుతూనే ఉండాలని చెప్పేసి అఖిలాండేశ్వరి అంటుంది. డాక్యుమెంట్స్ పట్టుకొని కౌశికి వస్తూ కరెక్ట్గా చెప్పారు అఖిలాండేశ్వరి గారు, మీకు ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ అని చెప్పేసి భవానీ చేతిలో ఇక ఆ డాక్యుమెంట్స్ పెడుతూ ఉంటుంది కౌశికి. యువరాజ్ నిషి కంగారు పడిపోతూ ఉంటారు. ల్యాండ్ పేపర్స్ అదేంటి కౌశికి, ఇక ల్యాండ్ పేపర్స్ దగ్గర పెట్టుకొని లేవని ఇక అందరినీ అలా భయపెట్టారేంటి అని చెప్పేసి భవానీ అడుగుతుంది. ఎంగేజ్మెంట్ ఎక్కడ ఆగిపోతుందని భయపడ్డామో తెలుసా అని చెప్పేసి భవానీ అంటుండగా, చెప్పాం కదా భవానీ గారు, డాక్యుమెంట్స్ కనిపించలేదు కానీ అవి ఎక్కడికి పోలేదు అని చెప్పేసి కౌశికి అంటుంది. ఎంగేజ్మెంట్కు ఆలస్యం అవుతుంది, ఉంగరాలు మార్చుకోండి అని చెప్పేసి అంటుండగా అప్పుడు చరణ్ మాధురి ఉంగరాలు మార్చుకుంటూ పూలదండలు వేసుకున్న సమయంలో అందరూ క్లాప్స్ కొడుతుండగా ఈలోపు ఎస్ఐ వస్తుండగా గమనిస్తున్న జగదాత్రి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూసి షాక్ అయి వెంటనే కౌశికి అడుగుతుంది, మళ్ళీ ఏమైంది ఇన్స్పెక్టర్, మళ్ళీ మా ఇంటికి ఎందుకు వచ్చారని చెప్పేసి కౌశిక్ అడుగుతుండగా, సారీ మేడం, పదే పదే మీ ఇంటికి రావాల్సి వస్తుంది, మేము కూడా అనుకోలేదని చెప్పేసి ఎస్ఐ అంటాడు. ఫంక్షన్ జరిగేటప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నామని చెప్పేసి ఎస్ఐ అంటుండగా, పర్లేదు చెప్పండి అని చెప్పేసి కౌశిక్ అంటుండగా, అరెస్ట్ చేయడానికి వచ్చామని చెప్పేసేసరికి అందరూ షాక్ అవుతారు. అరెస్ట్ చేయడానికి వచ్చారని చెప్పేసి కౌశికి అడుగుతుండగా, ఎవరిని అని చెప్పేసి ఇక ఘట్టమలేని చరణ్ని అరెస్ట్ చేయడానికి వచ్చామని చెప్పేసి అంటాడు ఎస్ఐ. విని కౌశికి ఏం మాట్లాడుతున్నారు ఎస్ఐ గారు అని చెప్పేసి అంటుండగా, నా కొడుకు ఏం తప్పు చేశాడని చెప్పేసి భవాని అడుగుతుండగా, అసలు ఏం జరిగింది ఎస్ఐ అని చెప్పేసి దాత్రి అడుగుతుంది. మీరా చరణ్ని అరెస్ట్ చేయాలనుకుంటున్నారని చెప్పేసి దాత్రి అడుగుతుండగా, మర్డర్ కేసు మేడం అని చెప్పేసి ఎస్ఐ అంటాడు. అనే అమ్మాయిని కత్తితో దారుణంగా పొడిచి ఇక పారిపోయి వచ్చాడని చెప్పేసి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సరికి నిషికకు తన ఫ్రెండ్ గుర్తొస్తుంది, జగదాత్రి కూడా తన హెల్ప్ చేసినట్టు గుర్తొస్తుంది. వెంటనే ఇక వైజయంతి, ఏమో పోలీస్ అయినా ఏంటి మాట్లాడుతున్నావు అని చెప్పేసి అడుగుతుంది. నా కొడుకు ఆ అమ్మాయిని చంపడం ఏంటి, అసలు నీకు మద్దుండి మాట్లాడుతున్నావయ్యా అని చెప్పేసి భవానీ అడుగుతారు. ఒక నిమిషం ఆగండి, అసలు ఇన్స్పెక్టర్ మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు, అసలు హేమ చరణ్ చంపడం ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది కౌశిక్. కదా అసలు మీరు పొరపాటు పడుతున్నారు, అసలు హేమకి ఇక చరణ్కి ఎంగేజ్మెంట్ జరిగి ఆగిపోయింది అంతే అని చెప్పేసి దాత్రి అంటుంది. మించి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి దాత్రి అంటుండగా, లేదు మేడం, ప్రాథమిక దర్యాప్తు చేసిన తర్వాతనే ఇక మేము వారెంట్ తీసుకొని వచ్చాం మేడం అని చెప్పేసి ఎస్ఐ అంటుండగా, ఇక వెంటనే అఖిలాండేశ్వరి ఎస్ఐ అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. హంతకుడు అంటుంది.
ఇక ఎవరిని అరెస్టు చేయాలనుకుంటుంది? ఆ చరణ్ పక్కన ఇంటి పేరు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారని చెప్పేసి అఖిలాండేశ్వరి అంటూ మాట్లాడుతున్నది ఘట్టమలేని ఇంటి గురించి అని మర్చిపోకండి. ఇక ఘట్టమలేని వంశం ఎప్పుడు ఏ తప్పు చేయదు అని చెప్పేసి అఖిలాండేశ్వరి అంటుంది. చేయాల్సిన పరిస్థితి వస్తే న్యాయం ముందు తల వంచి శిక్షను ఇక అనుభవిస్తామని చెప్పేసి అఖిలాండేశ్వరి అంటూ ఇక దర్యాప్తు చేశారో లేక ప్లాన్తో వచ్చారో నాకు తెలియదు, కానీ ఇవాళ తనకి ఎంతో ముఖ్యమైన రోజు అని చెప్పేసి అంటుంది. గురులు అవమానిస్తూ ఉంటే చూస్తూ ఊరుకోలేనని చెప్పేసి అఖిలాండేశ్వరి అంటుండగా మీ గురించి తెలుసు కాబట్టే 2కు 3, 3కు 4 సార్లు ఇక దర్యాప్తు చేసే వచ్చాం మేడం అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అంటారు. ఇప్పుడు వెంటనే చరణ్ కంగారు పడుతుండగా ఇన్స్పెక్టర్ ఎప్పుడో ఎక్కడో ఏదో ఒక తప్పు జరిగింది, మనుషులు చంపేంత మృగాలు ఇక్కడ లేరు అని చెప్పేసి కౌశిక్ అంటుండగా ఇక హేమ చనిపోయి ఎంతసేపు అయిందని చెప్పేసి దాత్రి అడుగుతుంది. 1 అవర్ అవుతుంది అంటే 10 o'clockకి పొద్దున్న నుంచి చరణ్ ఇంట్లో ఉన్న తర్వాత హేమను ఎలా చంపగలడు అని చెప్పేసి దాత్రి అడుగుతుంది. లేదు మేడం, అమ్మాయిని పొడిచి చంపడం ఒక ప్రత్యక్ష సాక్షి చూశాడు అని చెప్పేసి ఎస్ఐ అంటాడు. ఏంటి ప్రత్యక్ష సాక్షి అని చెప్పేసి దాత్రి అంటుండగా ఎస్ఐ గారు అసలు ఏం జరిగిందో చెప్పండి అని చెప్పేసి సుధాకర్ అడుగుతుండగా హేమ తన బాయ్ ఫ్రెండ్ కళ్యాణ్ ఇద్దరు బయటికి వెళ్తుండే ఇక ఎదురుపై చరణ్ కత్తితో హేమను పొడిచాడట అని చెప్పేసి ఎస్ఐ చెప్తాడు. మీరు 10 గంటలకు ఎక్కడున్నారు అని చెప్పేసి అడుగుతుండగా అప్పుడు అఖిలాండేశ్వరికి గుర్తొస్తుంది. ఇక బయటికి వెళ్ళాడని చెప్పేసి అంటుండగా అంటే మర్డర్ జరిగిన టైంకు మీరు ఇంట్లో లేరు అని చెప్పేసి ఎస్ఐ అంటాడు. ఇక మా డ్యూటీ మేము చేయాలని చెప్పేసి వెంటనే కానిస్టేబుల్ చరణ్ అరెస్ట్ చేయండి అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే అరెస్ట్ చేసి తీసుకెళ్తుండగా అక్క నువ్వేం మాట్లాడలేదు, అసలు మా చరణ్ ఏ తప్పు చేయడు అని చెప్పేసి భవానీ అలా ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాధురి కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ జగదాత్రి అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలని చెప్పేసి అక్కడి నుంచి జగదాత్రి కేదార్ వెళ్ళిపోతూ ఉంటుంది. అబ్బో ఇక ఆనందం అంతా ఆవిరైపోయింది ఒక్క నిమిషంలో అని చెప్పేసి వైజయంతి బాధపడుతుండగా నేను చెప్పేది వినండి అత్తయ్య, ఈ సంబంధం అనుకున్న నుంచి మనకు అచ్చు రాలేదు, ఇక నా మాట వినండి అత్తయ్య అని చెప్పేసి నిషి అంటుంది. ఈ పెళ్లిని ఆపేయడం మంచిదనిపిస్తుంది అని చెప్పేసి నిషి అనేసరికి అఖిలాండేశ్వరి బాధపడుతూ ఉంటే దర్యాప్తు కోసమని అంతా ఎంక్వైరీ చేస్తుండగా ఈలోపు మర్డర్ జరిగిన హేమ దగ్గరికి జగదాత్రి కేదార్ వస్తారు. ఇక హేమ తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటారు. ఇక మీరన్నట్టుగానే హేమన్ చంపిన చరణ్ అరెస్ట్ చేశాం అని చెప్పేసి అంటుండగా ఇక ఆ వాణ్ణే కాదు ఆ కుటుంబం మొత్తం అరెస్ట్ చేయాలని చెప్పేసి హేమ తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటారు. అట్టమలేని పేరు వింటే ఏమీ చేరని పొగరు తగ్గాలి అని చెప్పేసి హేమ తండ్రి ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. కూతురు వల్ల పరువు పోయిందని చంపేశారని చెప్పేసి అంటుండగా అప్పుడు జగదాత్రి ఆ మాట విని అబద్ధం అని చెప్పేసి చెప్తుంది.
ఇక అబద్ధం అంకుల్, ఘట్టమలేనికి ప్రేమించడం తప్ప ప్రాణాలు తీయడం తెలియదని చెప్పేసి దాత్రి అంటుంది. కూతురు ఎంగేజ్మెంట్ రోజున పారిపోయినా ఇక తనని అర్థం చేసుకున్నారు, పారిపోయిందని అనుకోలేదు అని చెప్పేసి అంటుండగా మరి నా కూతురు ఇక చావు కారణం ఎవరు చూడండి, ఒక్కసారి మీరు నా కూతుర్ని చూడండి అని చెప్పేసి అంటూ ఉంటా. చేసింది నా కూతురు, ఏం చేసిందని నా కూతుర్ని చంపారు అని చెప్పేసి తల్లిదండ్రులు ఏడుస్తుండగా కళ్యాణ్ ఇక మా ప్రేమ గురించి గొప్పగా చెప్పారు కదా అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. జగదాత్రి ఇద్దరికి మాట ఇచ్చింది గుర్తు చేసుకుంటుంది. ప్రేమించడం తప్ప పెళ్లి చేసుకోవడం తప్ప అని చెప్పేసి కళ్యాణ్ అంటుండగా నేను ఏ ఒక్కరిని వదలను అని చెప్పేసి అంటుండగా అంకుల్ ప్లీజ్ మీ ఆవేశాన్ని పక్కన పెట్టండి అని చెప్పేసి దాత్రి అంటుంది. కూతుర్ని మీరు పోగొట్టుకున్నారు, ఆ బాధలో మేమేం చెప్పినా మీకు అర్థం కాదు, మీరు ఏదైనా పంతంతో ఉన్నప్పుడు ఇక ఆ బాధను ఎలా తీరుస్తామని చెప్పేసి దాత్రి అంటుంది. చెప్పండి అంకుల్ అని చెప్పేసి కేదార్ అడుగుతుండగా నా కూతురు ఐశ్వర్యంలో డబ్బులు పెరిగింది, అలాంటి ఇక అనామకుడు వచ్చి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానంటే నేను ఎలా ఒప్పుకుంటాను? కూతురు మనసు మార్చడానికి ప్రయత్నించాను, ఇక నేను ఎప్పుడు ఒప్పుకోలేనని చెప్పేసి అనుకొని ఇంట్లో నుంచి పారిపోయింది. కళ్ళ ముంగట శవమై కనిపించింది, అంతా వీడి వల్లే, వీడిని చంపేస్తానని చెప్పేసి ఇక కళ్యాణ్ గొంతు పడుతుండగా అప్పుడు జగదాత్రి కేదార్ అడ్డుకుంటారు. అర్థం లేని ఆవేశంలో ఏం సాధిస్తారు అంకుల్ అని చెప్పేసి కళ్యాణ్ ఇక పక్క తీసుకెళ్తుంది దాత్రి. చెప్పు అసలు నువ్వు హేమ ఇద్దరు కలిసి బయటకు వెళ్తుంటే ఏం జరిగింది, ఎక్కడి నుంచి వచ్చాడో, ఎలా వచ్చాడో? ఇక చరణ్ అయితే వచ్చాడు మేడం, అలో లేనిదేంటి, వానిలో ఉన్నదేంటి, ఇక నిన్ను చంపేస్తానని చెప్పేసి బెదిరించానని చెప్పేసి కత్తి తీశాడు. నాకు ఏం అర్థం కాలేదు, ఇక నన్ను అలా గెంటేశారు, వెంటనే హేమ పీక కోసేశాడు మేడం అని చెప్పేసి ఇక కళ్యాణ్ చెప్తూ ఉంటాడు. ముంగటే హేమను చంపేశాడని చెప్పేసి అంటుడుగా ఏ టైంకి జరిగింది? 10 o'clock madam అని చెప్పేసి కళ్యాణ్ చెప్తాడు. వెంటనే 10 o'clock అన్న మాట వైజయంతి మాటలు జగదాత్రి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. సరే నువ్వు వెళ్ళు కళ్యాణ్ అని చెప్పేసి అన్న తర్వాత కేదార్ బైక్ the ఇక మన ఇంటికి దారి చూపి, అంతేకాకుండా ఎన్ని సిగ్నల్స్ ఉంటే అన్ని సిగ్నల్ నుంచి దాటుకుంటూ వెళ్ళాలని చెప్పేసి దాత్రి అంటుంది. ఎందుకు దాత్రి చెప్తా అని చెప్పేసి వెంటనే ఇక ఇంటి నుంచి సిగ్నల్ దాటుకొని వచ్చిన తర్వాత టైం చూస్తుంది. కళ్యాణ్ అబద్ధం చెప్తున్నాడు కేదార్ అని చెప్పేసి టైం చూసి చెప్తుంది. చరణ్ హేమను చంపలేదు అని చెప్పేసి దాత్రి అంటుండగా అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు దాత్రి అని చెప్పేసి కేదార్ అడుగుతాడు. హేమ మర్డర్ స్పాట్ నుంచి మన ఇంటికి రావడానికి 20 minutes పట్టింది, వెళ్ళడానికి కూడా అంతే టైం పడుతుంది కదా అంతే అని చెప్పేసి కేదార్ అంటాడు. 40 టైం. ఇక 40 టైంలలో చరణ్ వెళ్ళి వాళ్ళతో మాట్లాడడానికి ఇక చంపడానికి ఎంత లేకున్నా ఒక 10 నిమిషాలు టైం పడుతుంది దాత్రి, అంటే మొత్తం 50 minutes పడుతుంది దాత్రి. చరణ్ ఇంట్లో నుంచి వెళ్ళింది 20 మాత్రమే. సరే మనం ఎవరు ఇంట్లో టైం పెట్టలేదు కాబట్టి 30 minutes అనుకో. ఎలా వెళ్ళినా మన వాళ్ళు ఎంత 30 minutes స్పాట్లో వెళ్ళినా చరణ్ వెళ్ళి హేమన్ చంపి వచ్చే ఛాన్సే లేదని చెప్పేసి దాత్రి అంటుంది. దాత్రి అంటే కళ్యాణ్ చెప్పింది పచ్చి అబద్ధం, చరణ్ అసలు వెళ్ళలేదు, హేమను వెతుక్కుంటూ వెళ్ళి చంపలేదు, పాపం చరణ్ చెప్పింది నిజమాట అని చెప్పేసి అంటుండగా చరణ్ చెప్పింది కూడా అబద్ధమే అని చెప్పేసి దాత్రి అంటుండగా ఏమంటున్నావు దాత్రి అని చెప్పేసి కేదార్ అడుగుతాడు. 30 minutesలో వెళ్ళొచ్చేలాగా హాస్పిటల్ లేదు, కొంచెం దూరంగా ఉందంటే వెళ్ళి 30 minutesలో ఫ్రెండ్ని కలిసి రాలేడు, యాక్సిడెంట్ స్పాట్కి వెళ్ళి అక్కడి నుంచి వచ్చాడేమో అని చెప్పేసి కేదార్ అంటారు. అనుమానం ఉంది కాబట్టే, ఖచ్చితంగా అబద్ధం చెప్పలేదు కాబట్టే ఇక నిజం చెప్పలేక అనుమానం మాత్రమే చెప్తున్నాను. ఇవన్నీ చూస్తుంటే అర్థం కావట్లేదు, అసలు హేమ మర్డర్లో చరణ్ ఎందుకు ఇరికించారు? దీనికి సమాధానం మాత్రం కళ్యాణ్ మాత్రమే చెప్పాలి. అవును కేదార్ అని చెప్పేసి దాత్రి అంటూ చరణ్ చేయని మర్డర్ని తన కళ్ళతో చూశానని ఎలా చెప్పాడో అది మనం కనుక్కోవాలి. అనుమానం కళ్యాణే హేమను చంపాడని నీ అనుమానమా? తెలియదు కేదార్, ప్రాణంగా పెంచినవాడు అంత మృగంగా హేమను చంపాడంటే నమ్మబుద్ధి కావట్లేదు. అయితే తనైనా చంపి ఉండాలా, లేకుంటే చంపిన వాళ్ళైనా కళ్యాణ్కు తెలిసిన వాళ్ళైనా ఉండాలి. సమాధానాలన్నీ కళ్యాణ్ దగ్గరే ఉన్నాయన్నమాట. పదదాత్రి అంటుండగా చరణ్ దగ్గరికి ఫస్ట్ వెళ్ళి అసలు ఏం జరిగిందో కనుక్కుందాం. దగ్గర చిక్కుముడి విప్పితే గాని ఆ ముడి విప్పలేం అని చెప్పేసి సరే దాత్రి పద అని చెప్పేసి కేదార్ అంటాడు. అందరూ కూర్చొని బాధపడుతుండగా నిషి అనుకుంటూ వస్తూ ఉంటుంది మనసులో, అప్పటిదాకా చెవులని చిల్లులు పడ్డాయి, ఇప్పుడు ఈ నింద మాత్రం జగదాత్రి మీద వేస్తే జగదాత్రిని నిందిస్తారు. దాత్రి ఇంట్లో వాళ్ళ చేతిలో ఇక నీకుందే అని చెప్పేసి నిషి అనుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక మాధురి కాస్త బాధపడుతూ ఉంటుంది. మన ఇంట్లో ఇంత ఇక గందరగోళంగా అవుతుంది, ఇక ఆగిపోయిన స్పీడ్ బ్రేకర్ లాగా వెంటనే ఇక హ్యాపీగా ఉండే టైంలో ఇలా జరిగింది అని చెప్పేసి కాచిబూచి అంటూ ఉంటే దీని జాతకమే బాగలేదు, టైము బాగలేదని చెప్పేసి వైజయంతి అంటుండగా బాగలేంది జాతకము కాదత్తయ్య సంబంధం అని చెప్పేసి నిషి అంటుంది. అత్తయ్య ఆ సంబంధం అన్న నుంచి ఇంట్లో గొడవలు స్టార్ట్ అయ్యి ఇక పెళ్ళి అనేది ఒక పద్ధతి ఉంటుంది, ఇలా ప్రాజెక్టును చూసి కాదు అని చెప్పేసి కౌశిక్ని చూసుకుంటూ నిషి వెటకరంగా మాట్లాడుతూ ఉంటుంది.